మేష రాశి. వ్యవహారాలు ముందుకు వెళ్తాయి. విదేశీ ప్రయాణాలు కానీ విదేశీ విద్యా అవకాశాలు కానీ ముందుకు వచ్చే అవకాశం ఉన్నది. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థికంగా కొంత అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల యొక్క సహకారాలు లభిస్తాయి. ఉద్యోగస్తులకు కొంత అనుకూలంగా ఉన్నది. నిరుద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. మేషరాశి వారు ఈరోజు మహాలక్ష్మీదేవిని స్మరించుకుంటూ లక్ష్మీ అష్టకాన్ని పఠించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృషభ రాశి. ఆర్థిక పరిస్థితులు కొంత అనుకూలంగా ఉన్నాయి. చేసే వృత్తి లోపట మీకు కొంత అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు కూడా తోటివారి సహకారం కలుగుతూ ఉంటుంది. నిరుద్యోగ ప్రయత్నాలు ముందుకు వెళ్తాయి. వ్యాపారస్తులకు కొంత అనుకూలంగా చెప్పుకోవచ్చును. శుభ కార్యక్రమాలకు సంబంధించిన ప్రయత్నాలు కొంత ఫలితాన్ని ఇస్తాయి. వృషభ రాశి వారు ఈరోజు లక్ష్మీ అష్టకాన్ని చదవడం వలన మరింత శుభయోగం పొందుతారు. mithuna rashi. ఈ రాశి వారికి ఈరోజు కొంత అనుకూలంగా చెప్పుకోవచ్చును. ధనపరంగా కలిసి వస్తుంది. వ్యాపారస్తులకు లాభదాయకంగా ఉంది. ఉద్యోగస్తులకు తోటివారి సహకారం ఉంటుంది. నిరుద్యోగ ప్రయత్నాలు కొంత ముందుకు వెళ్తాయి. ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు వహించాలి. కుటుంబ సభ్యుల యొక్క సహకారము మధ్యమ స్థాయిలో ఉంటుంది. మిథున రాశి వారు కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవలసి వస్తుంది. ఈ రాశి వారు ఈరోజు మహాలక్ష్మీదేవికి నెయ్యి దీపాన్ని వెలిగించి సమర్పించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.